దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా రెండవ రోజు నెల్లూరు దర్గామిట్లోని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో జగన్మాత భవానీ అలంకార రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త రత్నం జయరాం, ఆలయ ఈవో కోవూరు జనార్దన్ రెడ్డి, ఉత్సవ కమిటీ చైర్మన్ అళహరి విజయ్ తదితరుల నేతృత్వంలో జరిగిన ఈ వేడుకల్లో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అనేక మంది భక్తులు నిమ్మ దీపారాధన చేసి నూట ఎనిమిది ప్రదక్షిణలు కూడా చేసుకున్నారు. అనంతరం అమ్మవారిని దర్శించి తమ భక్తి ప్రపత్తులు చాటుకున్నారు. లో రెండో రోజు నిర్వహించిన భవానీ అలంకారాన్ని తిలకించేందుకు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో ఆలయానికి విచ్చేశారు. ప్రతి ఒక్కరికి ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి ఏకీకృతం చేసేందుకు అమ్మవారిని పూజించాలని పండితులు పేర్కొన్నారు. అలాగే ఆధ్యాత్మిక జ్ఞానం పెంపొందించేందుకు భవానీ మాతని అందరూ కొలుస్తారు. మనసు, ఇంద్రియాలు నిగ్రహంతో ఉండేందుకు ఆమెని కొలవడంతో ఎంతో మేలు చేకూరుతుందని భక్తుల నమ్మకం. అలాగే భవానీమాల దీక్ష ఎంతో విశిష్టతను చేకూర్చుకుంది. నలభై రోజుల పాటు భవానీ దీక్ష చేస్తారు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో వందలాది మంది భక్తులు భవానీ మాల దీక్ష ధరించి ప్రస్తుతం ఆలయం చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తున్నారు. దేవీ నవరాత్రుల అనంతరం అలాగే దేవీ నవరాత్రుల చివరి రోజు భవానీ మాల దీక్షను వీరు విరమిస్తారు. వీరంతా ఎక్కువ శాతం మంది ఆలయంలోనే నిద్రించి ఇక్కడే అమ్మవారిని కొలుస్తున్నారు. అధిక సంఖ్యలో భక్తులు ఆలయంలో ప్రదక్షిణలు చేస్తూ తమ భక్తి ప్రపత్తులు చాటుకుంటున్నారు. దీంతో శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం భక్తులతో కిటకిటలాడుతోంది. భక్తుల సౌకర్యార్థం ఆలయ నిర్వాహకులు వంద రూపాయల టికెట్లు, యాభై రూపాయల టికెట్లు కూడా ఏర్పాటు చేశారు. భక్తులు ఉచిత క్యూ లైన్ల దర్శనంతో పాటు ఈ నగదు చెల్లించి దర్శనం పొందవచ్చు.